హలో అందరికీ, welcome to our channel Shanthisweetyvlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి చిన్న familytrip అనమాట. ఫస్ట్ టైం నేను warangal వెళ్తున్నాను. ఎందుకు ఏంటి అనేది మీరు ఈ వ్లాగ్లో చూసేయండి. లేట్ చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా? సో మార్నింగే లేచేసి మంచిగా దేవుడికి దీపం పెట్టేసుకొని అర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయాము. సో that traffic అయితే ఏం ఎక్కువగా ఉండదు కదా, అందుకనే మార్నింగే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడైతే స్వీటీ హడావిడి మామూలుగా లేదు. ఎక్కడికైనా బయటికంటే కనీసం మార్నింగ్ నిద్ర మంపు కూడా లేదు నా కూతురికైతే. మంచిగా లేచి మార్నింగే హ్యాపీగా రెడీ అయిపోయి అందరినీ పిలుస్తూ ఉంటుందన్నమాట. సో ఇక చూసారా మార్నింగే ఎంత బాగుందో వ్యూ, ఎంత ప్లెజెంట్ గా ఉంటుందో కదా, మైండ్ చాలా రిలాక్సింగ్ గా ఉంటుంది. ఈ ట్రిప్ నేను ఎప్పుడో వెళ్ళాల్సింది, కాకపోతే ఎప్పటికప్పుడే డిలే అవుతూనే ఉందన్నమాట. సో నాకైతే ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. warangal లో ఉన్న భద్రకాళి అమ్మవారి temple కి వెళ్ళాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఎందుకో తెలీదు డిలే అవుతూనే ఉంది. మేబీ ఆ అమ్మవారికి నా కూతురుతో రావాలని రాసి పెట్టినట్టుంది నాకైతే. సో అందుకే ఇన్నాళ్ళకి అమ్మవారి దర్శనం అయితే నాకు కలుగుతుంది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట నాకు. సో యాక్చువల్గా అయితే లాస్ట్ మంతే వెళ్ళాల్సింది, నా బర్త్డేకి సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నారు మా ఇంట్లో అందరూ. కాకపోతే నేను అదే టైంలో తిరుపతి ప్రపోజల్ పెట్టేసరికి అయితే అందరం అయితే అటు వెళ్ళామన్నమాట. చాలా హ్యాపీగా ఉంది. ఎట్ ఏ టైం నాకు వెంకటేశ్వర స్వామి దర్శనం రావడం, తిరిగి వచ్చాక నేను ఎప్పటి నుంచో చూడాలనుకుంటున్న ఈ అమ్మవారి దర్శనం కలగడం అనేది నాకు నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎంతో హ్యాపీగా ఈ సన్ రైజ్ చూడండి అసలు ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. warangal కి రాగానే ఏదో తెలియని స్వెట్ అయితే వచ్చేసింది. ఎంతైనా సరే మన హైదరాబాద్ హైదరాబాదే కదండి. సో మేమైతే తొందరగానే రీచ్ అయిపోయాం temple కి ఒక 10 కల్లా. ఇక్కడైతే భద్రకాళి అమ్మవారి temple కి అయితే వచ్చేసాము. నాకు రాగానే అయితే ఎంత సంతోషం అనిపించేసిందో. ఇక దిగగానే అయితే నా కూతురు వే ఆఫ్ స్టైల్లో అల్లరైతే స్టార్ట్ చేసేసింది అనమాట. దిగగానే మంకీస్ చాలా కనిపించేసాయి. ఇంకా టెంపుల్లోకి అయితే పరిగెత్తేస్తుంది అనమాట. అసలు నిద్ర మంకు కూడా లేదు, గుడి చూడగానే అయితే హ్యాపీగా వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడైతే బయట మనకి స్టాల్స్ ఉంటాయి కదా, అక్కడ మనకి ఒక బుట్టలాగా పెట్టారనమాట. దండ అన్ని అమ్మవారికి సంబంధించినవన్నీ సెట్ సెట్ ఉంది. ఇంక ఇవి తీసేసుకొని డైరెక్ట్ గా లోపలికి వెళ్ళిపోవడమే. temple అయితే మాత్రం చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఎంట్రన్స్ లోనే శివయ్య పార్వతి ammavaru మంచి దర్శనం ఇచ్చేశారు. చాలా బాగుంది, పెద్దగా ఉంది temple కూడా. నాకైతే చాలా ప్లెజెంట్ గా అనిపించింది. మేము వెళ్ళిన టైంకి అయితే temple అయితే అంత రష్ గా అయితే ఏం లేదు. జనాలు అయితే ఉన్నారు కానీ నాకైతే అంత రష్ గా అయితే అనిపించలేదన్నమాట. మనం అనుకుంటాము కొంచెం సీజన్ లో వెళ్ళాలి, రష్ గా ఉన్నప్పుడైతే అన్ని బాగుంటాయి డెకోర్ అది ఇదని. కానీ ఎప్పుడైనా సరే పిల్లలతో వెళ్ళినప్పుడు ఇలా ఫ్రీగా ఉన్నప్పుడే మంచిగా వెళ్తే వాళ్ళు కన్వీనియంట్ గా ఉంటారు, మనల్ని కూడా హ్యాపీగా మన కష్టాలు బాధలు అన్నీ ఆ దేవుడికి చెప్పుకునేలా చేస్తారనమాట.
ఈ రోజైతే నేను వచ్చే టైంకి అయితే రష్ లేకపోవడం నాకైతే నిజంగా చాలా హ్యాపీగా ఉందన్నమాట. స్వీటీ అస్సలు చిరాగ్గా అస్సలు లేదు, మంచిగా దండం పెట్టుకుంది. నా కూతురు ఏదైనా temple కి వెళ్తే బొట్టు పెట్టుకోకుండా మాత్రం అస్సలు బయటికి రాదు. నేను ఒకవేళ మర్చిపోయినా సరే ఖచ్చితంగా గుర్తు చేస్తూ ఉంటుంది. చాలా హ్యాపీగా ఉంటుంది నాకైతే. టెంపుల్లో అయితే ఏ రిస్ట్రిక్షన్స్ లేవు, ఫొటోస్ వీడియోస్ అందరూ తీసుకుంటున్నారు. నేను కూడా ఒక చిన్న బిట్ అయితే క్యాప్చర్ చేశాను. ఒకటి రిస్ట్రిక్షన్ ఉంది, మనం హెయిర్ లీవ్ చేసుకుని అయితే టెంపుల్లోకి అయితే వెళ్ళకూడదట. సో అమ్మవారి దర్శనం అయితే నాకు చాలా అంటే చాలా బాగా ఇచ్చారు. కళ్ళు అయితే నిజంగా మనల్ని చూసి బ్లెస్ చేస్తున్నట్టే అనిపించింది. నాకు చాలా హ్యాపీగా ఉంది అమ్మవారిని చూస్తుంటే. చాలాసేపు అమ్మవారిని అయితే అలా చూస్తూ ఉండిపోయాను. ఎప్పటి నుండో రావాలనుకున్నాను, కానీ ఎంతైనా మనకి పిలుపు రాంది రాలేం కదా. ఇన్నాళ్లకు ఆ అమ్మ నా మీద దయ చూపించింది. నా కూతురుతో రావడం అనేది ఇంకా ఇంకా సంతోషంగా ఉంది. దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. ఇంకా స్వీటీ కూడా అస్సలు విసుక్కోలేదు. పూజ చేస్తున్నంత సేపు మంచిగా దండం పెట్టుకుందనమాట. పెద్ద ఆరెంద బొట్టు చూడండి ఎలా పెట్టిందో. ఇక బయటికి రాగానే మన ఫేవరెట్ సెక్షన్ పులిహోర అయితే పెట్టేశారు. మంచిగా పులిహోర తినేసి ఇంకా నియర్ బై ప్లేసెస్ ఏమున్నాయని చెప్పి స్టార్ట్ అయిపోయాము. ఇంకా మనకి warangal అంటేనే 1000 పిల్లర్ temple గుర్తొస్తుంది కదా. పెద్దగా డిస్టెన్స్ అయితే ఏం లేదు, ఒక 10-15 మినిట్స్ లోనే వచ్చేసామన్నమాట ఈ temple కి. ఇక్కడైతే గ్రీనరీ చాలా అంటే చాలా బాగుంది. మేము వెళ్ళే టైంకి అయితే చాలా photo shoots, pre wedding shoots అయితే జరుగుతున్నాయి అన్నమాట. నాకైతే నిజంగానే ఇక్కడ చూసిన తర్వాత అనిపించింది అనమాట, షూట్స్ కి అయితే ఇది నిజంగానే best place. Pre wedding shoots అయితే చాలా చాలా జరుగుతున్నాయి. ఒక్కసారి ఈ స్తంభాలను చూసి అనుకున్నా నేను, నిజంగానే ఇవి 1000 స్తంభాలు ఉంటాయా అని చెప్పి. చాలా చాలా హైట్ ఉన్నాయి అన్నమాట. ఏదో మనం ఏజ్ వాళ్ళు కాబట్టి ఏదో మాట్లాడుకుంటూ సరదాగా గడిపేయచ్చు, కానీ పెద్దవాళ్ళు మాత్రం నిజంగా ఇక్కడ అస్సలు రాలేరు. పెద్ద పెద్ద స్టోన్స్ ఉన్నాయన్నమాట, ఎక్కడానికి కూడా చాలా ఇబ్బంది పడతారు. నాకు తెలిసి అయితే వాళ్ళకి ఇది కరెక్ట్ ప్లేస్ కానే కాదు. ఇంకా లోపలైతే లింగేశ్వర స్వామికి మంచి మంచి పూజలు అయితే చేస్తున్నారు. మేము కూడా వెళ్ళేసి ఒకసారి దండం పెట్టేసుకున్నాము. ఇక బయటకి రాగానే పెద్ద నందేశ్వరుడు ఉన్నాడు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. అక్కడ నించొని మేమందరం మాట్లాడుకుంటున్నాం అనమాట, ఎందుకు దీని చుట్టూ ఇలా రాడ్ అలా పెట్టేశారు అని. అక్కడున్న ఒక అంకుల్ అయితే మా మాటలు వినేసి ఒక జోక్ అయితే వేశారనమాట. warangal నుంచి తిరిగి వచ్చేటప్పుడు అది చెప్పుకుంటూ నవ్వుకుంటూనే ఉన్నాం మేము. చాలా మంది కూర్చొని ఇటు సైడ్ కూర్చున్న వాళ్ళు త్రిష, అటు సైడ్ కూర్చున్న వాళ్ళు ప్రభాస్ లా ఫీల్ అయిపోయి అసలు గంటలు గంటలు కదలట్లేదమ్మా, అందుకనే మేము దీని చుట్టూ రాడ్స్ పెట్టేసాం అన్నారనమాట. నాకు వినగానే అయితే చాలా అంటే చాలా నవ్వొచ్చేసింది. ఆయన అయితే అలా జోక్గా అన్నారు, కానీ నిజంగానే ఎందుకు అలా రాడ్స్ అంతా పెట్టేశారో ఏమో మరి. నందేశ్వరుడు మాత్రం నిజంగా చాలా అంటే చాలా పెద్దగా ఉందన్నమాట. మేము కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే క్యాప్చర్ చేసుకున్నాము. నాకైతే ఈ ప్లేస్ అయితే అంతగా ఏం అనిపించలేదండి. ఫోటోషూట్స్కి ప్రీ వెడ్డింగ్స్కి అయితే సరిపోతది అని అనిపించింది అనమాట. సో అక్కడ నుంచి అయితే మేము తొందరగానే హైదరాబాద్ అయితే రీచ్ అవుదామని చెప్పి స్టార్ట్ అయిపోయాము. రిటర్న్లో అయితే చాలా అంటే చాలా వర్షం వచ్చేసింది అనమాట.
ఇంకా మనం కార్లో వెళ్ళాం కాబట్టి అంత టైర్డ్ అయితే ఏమనిపించలేదు. ఇంకా కొంచెం సేపు అయితే అందరం కాసేపు రెస్ట్ తీసుకొని నైట్కి అయితే మేము డిన్నర్ ప్లాన్ చేసుకున్నాం అనమాట. చాలా రోజులు అయిపోయింది అనిపించింది నాకు restaurant కి వచ్చి. అందుకే ఇక్కడ ప్రగతి నగర్లో ఉన్న కృతింగా restaurant కి అయితే వచ్చేసాము. ఇదైతే ఎంట్రన్స్ లో మాత్రం డెకోర్ ఇంకా అంబియన్స్ మాత్రం అద్దరు కొట్టేశారనమాట. వ్యూ చూడండి ఎంత బాగుందో. నైట్ టైంలో డిన్నర్స్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. బాగుంటుంది వ్యూ చూడడానికి కూడా ప్లెజెంట్ గా ఉంటుంది కదా. ఇంక ఇక్కడైతే మేము ఫస్ట్ స్టార్టర్స్ తో స్టార్ట్ చేసాము. ఇక్కడ స్పెషల్ చికెన్ సూప్ అంట. సో ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టుగా ఆర్డర్ పెట్టుకున్నాము. నాకైతే అంత ఏం అనిపించలేదు, యావరేజ్ టేస్టే అనిపించింది. ఇంకా ఆబ్వియస్లీ నా ఫేవరెట్ చికెన్ లాలీపాప్స్ అయితే ఎక్కడికి వెళ్ళినా ఉండాల్సిందే. ఎందుకో తెలియదు ఈ మధ్య స్వీటీకి కూడా చాలా ఫేవరెట్ అయిపోయింది. ఇవి తప్ప ఏది తినదనమాట. ఇంకా మాలో కొంతమంది వెజ్ తినే వాళ్ళు ఉన్నారనమాట. నేను ఫస్ట్ టైం వాళ్ళ కోసం వంకాయ బిర్యానీ ట్రై చేశాను. నిజంగా మీరు నమ్మరు, టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంది. నాకైతే లిటరల్ గా చాలా బాగా నచ్చింది. మీరు ఎప్పుడన్నా వెళ్తే కనుక ఒకసారి నిజంగా ట్రై చేయండి. ఈ restaurant లో అయితే ఫేమస్ అయితే బుట్ట బిర్యానీ అంట. నాకైతే పర్సనల్ గా ఏమంతగా నచ్చలేదు. దానికన్నా కూడా వంకాయ బిర్యానీయే బెస్ట్ అనిపించింది. కాకపోతే వంకాయ బిర్యానీ క్వాంటిటీ అయితే చాలా తక్కువ. ఇదే అన్నమాట ఆ బుట్ట బిర్యానీ. ఇంకా ఆర్డర్ చేసినాక తినక తప్పుతుందా చెప్పండి. ఏదో అలా లైట్ గా మిక్స్ చేసేసి తినేసామన్నమాట. నాకైతే అంతగా నచ్చలేదు. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. సో అలా నా warangal ట్రిప్ విత్ family గడిచిపోయింది. ఆ ammavaru ఇన్నాళ్ళకి నాకు మంచి దర్శనం ఇచ్చింది. నా ట్రిప్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మీరందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.